Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మనం బ్రేక్ఫాస్ట్ కింద చేసుకునే ఉప్మా రవ్వతో ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే హోమ్ మేడ్ కేక్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. చాలా సింపుల్ అండి అండ్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి బయట కెమికల్ ఫుడ్ కాకోకుండా మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకుంటే చాలా హెల్తీగా ఉంటారు అండ్ టేస్టీగా కూడా తింటారు. రెసిపీకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక కప్పు మెజర్మెంట్కి తీసుకోండి. ఆ కప్తో ఒక కప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆప్షన్ మీది. ఇంకొక కప్పు పెరుగు, రెండు వేసి బాగా బీట్ చేయాలి. ఒకే డైరెక్షన్లో బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక అదే కప్తో షుగరు షుగర్ నేను గ్రైండ్ చేసేటప్పుడు ఒక టూ ఇలాచీస్ వేసుకున్నాను, అంటే ఫ్లేవర్ కోసం. మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని ఆ పెరుగు మిశ్రమంలో షుగర్ పౌడర్ కూడా మిక్స్ చేసుకున్నాను. నేను మెజర్ మొత్తం ఒకే కప్తో చేసి తీసుకున్నానండి. సేమ్ అదే కప్తో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ రవ్వ, అంటే తెల్ల ఉప్మా రవ్వ, అది కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని టూ ఎగ్స్ బీట్ చేసుకున్నాను. ఎగ్ ఆప్షన్ అండి, ఎగ్ తిన్న వాళ్ళు ఉంటే ఎగ్ వేసుకోవాలని అవసరం లేదు, టేస్ట్ సేమ్లా వస్తుంది. నేనైతే రెండు ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకొని మిశ్రమంలో కలుపుకేసుకున్నాను. ఈ మిశ్రమం మొత్తం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఆ బ్యాటర్ మొత్తం ఆ సూజీ రవ్వ కొంచెం మెత్తగా అయ్యేలాగా మనం బీట్ చేసుకున్నాక ఒక కప్పు పాలు, ఫైనల్గా ఒక కప్పు పాలు పోసుకొని మళ్ళీ మిశ్రమాన్ని ఒకే డైరెక్షన్లో తీసుకోవాలి. దాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దానికి గార్నిష్గా డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు ప్లస్ జీడిపప్పుని నేను బాదం పప్పుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. జీడిపప్పు వచ్చేసి కొంచెం గీలో ఫ్రై చేశాను. పచ్చిదైనా వేసుకోవచ్చు, కొంచెం నేను గీలో ఫ్రై చేశాను. వాటిని ఏంటంటే మనం కలుపుకున్న బ్యాటర్లో పైన డెకరేషన్ కోసం యూజ్ చేయొచ్చు. మందపాటి గిన్నెలో కొంచెం అడుగున ఆయిల్ రాసుకొని మనం ఏదైతే పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా దాన్ని దాంట్లో డిప్ చేసుకోవాలి. ఈక్వల్గా డిప్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవాలి గార్నిష్ కింద పెట్టుకొని. ఇది మనం గ్యాస్ పై మీద చేసుకునే రెసిపీ అండి, మైక్రోవేవ్ అనే అవసరం లేదు. కేక్ అంటే మనకు ముందు ఫస్ట్ గుర్తొచ్చేది మైక్రోవేవ్. సో మనం ఇంట్లోనే తయారు చేసుకునేది గ్యాస్ పొయ్యి మీద తయారు చేసుకుంటున్నాము.
మందపాటి బాండీ ఒకటి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసుకోవాలి బాండీని. చేసుకున్నాక మనం కలుపుకున్న మిశ్రమం గిన్నె దాంట్లో పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లస్ కళాయి మీద ఒక ప్లేట్ ఒక ప్లేట్ పెట్టుకోవాలి. దీన్ని ఫార్టీ మినిట్స్ ఎటు కదపకుండా కుక్ చేసుకుంటే లోపల నుంచి బాగా కుక్ అయ్యి కేక్ అనేది బ్రౌనిష్ కలర్లోకి వచ్చింది. చాలా బాగా కుక్ అయింది. నేను కేకు సూజీ రవ్వతో కేక్ చేయడం ఫస్ట్ టైము. వితౌట్ మైక్రోవేవ్తో మనం కేక్ ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి నాకు అనిపించింది. చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ కూడా ఎవ్రీ వన్ ఫస్ట్ క్లాస్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో సింపుల్గా హోమ్ మేడ్ కేక్ తయారు చేసుకోవడం ఎంత ఈజీ అనిపించింది. నేనైతే ఫస్ట్ ఏ రెసిపీ తయారు చేసినా ముందు మా చిన్న బాబుకి టేస్ట్ చూపిస్తాను. ఈ రెసిపీ అనేది చిన్నబాబుకి చాలా నచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి బయట కేక్స్ అవాయిడ్ చేసేసి హోమ్ మేడ్ కేక్స్ ప్రిపేర్ చేసుకోండి. Thank you all.